నమస్తే, welcome to m g Raju real estate అండి. మనం ఇప్పుడైతే సామాన్య మానవుడికి అతి దగ్గరలో ఉన్న రేటు దగ్గరలో ఉన్న సైట్ అయితే మనం అయితే ఇప్పుడైతే చూడబోతున్నాం అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి సెంట్ వచ్చేటప్పటికి రెండున్నర లక్షలు అయితే చెప్తున్నారు. తార్ రోడ్డు ఫే ఫేసింగ్ కాకుండా కొంచెం దగ్గరలో అయితే ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా ఏలూరు టు జంగారెడ్డిగూడెం రోడ్డుకి అతి సమీపంలో అయితే ఉండడం అయితే జరిగిందనమాట. రేపొద్దున రోజున ఎవరైనా ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా చాలా ఎక్సలెంట్గా అయితే ఉండడం అయితే జరిగింది. ఈ సైట్ అయితే ఎక్కడ ఉందా అన్నది పూర్తి వివరాలకైతే మేమైతే ఈ వీడియో అయితే చూపించడం అయితే జరుగుతుంది. కంపల్సరీ ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మీ సైట్స్ కానీ అమ్మాలనుకున్నా కొనాల అమ్మాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ ఫ్రీగా అయితే ప్రమోషన్ అయితే చేయించుకోవడం చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నాకైతే కాల్ చేయాల్సిందిగా కోరుచున్నాను అనమాట. ట్రావెలింగ్ మాత్రం అయితే అది ఎక్కువ దూరం అయితే ట్రావెలింగ్ ఖర్చులు అయితే మీరైతే భరాయించాలని నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. అది కూడా పూర్తిగా అయితే గమనించాల్సిందిగా కోరుచున్నాను అనమాట. రోడ్డు విషయానికి వచ్చినట్లయితే తార్ రోడ్డు కాడి నుంచి అయితే ఇక్కడ వరకు అయితే మనకైతే సిమెంట్ రోడ్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఇక్కడ నుంచి మనం అయితే ఈ రోడ్డు అయితే చూడొచ్చు అనమాట. ఈ రోడ్డు ఇక్కడ నుంచి మనం అయితే ఫస్ట్ ఆ సిమెంట్ రోడ్డుకి సెకండ్ సైట్ అనమాట. అది కూడా మీరు అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం అనమాట. ఈ సైట్ మొత్తం వచ్చేటప్పటికే మనకి ఏడున్నర సెంట్లు అండి. మనకైతే చుట్టూరు అయితే పారి కూడా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఇప్పుడైతే మనకి ఈ సైటు కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళకైతే ఎక్సలెంట్గా అయితే ఉండడం అయితే జరుగుతుందని నేనైతే చెప్పడం అయితే జరిగింది. చుట్టూ చూసుకున్నట్టయితే బిల్డింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మనకి ట్రావెలింగ్ ట్రావెలింగ్ కూడా మనకి ఇబ్బంది లేదండి. మనకి దగ్గరలో అయితే మనకి తార్ రోడ్డు ఉన్నది కాబట్టి ఏలూరు టు జంగారెడ్డి రోడ్డు కూడా అదే కాబట్టి మనకైతే చాలా కన్వీనియంట్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా ఈ స్థలం మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇది the best solution అయినా నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఇది మనం అయితే సైట్ చూసుకున్నట్టయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నది. ఈ కొలతలు వచ్చేటప్పటికి యాభై ఎనిమిది యాభై ఎనిమిది ఎటు చూసినా కానీ మనకి యాభై ఎనిమిది అయితే వెడల్పు యాభై ఎనిమిది పొడవు యాభై ఎనిమిది అయితే ఉండడం అయితే జరిగింది. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. అసలు ఎక్కువ ఎక్కువ ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ ఉంటే మనకి ఇల్లు కట్టుకునేటప్పుడు కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడైతే ఇది మొత్తం కూడా సైట్ మొత్తం కూడా ఎటు చూసినా యాభై ఎనిమిది ఉండడం వల్ల మన కన్స్ట్రక్షన్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఇది మనం మామూలుగా ఎవరికైనా ఇప్పుడు మా తీసుకోవాలని అనుకుంటే చక్కగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఏలూరుకి సుమారుగా ఇక్కడ నుంచి ఒక పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఏలూరు ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా బైపాస్ అయితే పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉండడం అయితే జరిగింది. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఇంత చక్కని అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవద్దండి. ఎందుకంటే ఈ రోజున భూమి మీద ఇన్వెస్ట్ చేసినట్లయితే రేపొద్దున రోజున ఫ్యూచర్లో రూపాయికి రూపాయి పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనకి ఇది ఎవరైనా కొనుక్కోవాలని అనుకున్న వాళ్ళైతే చక్కని అవకాశాన్ని వదులుకోవద్దండి. మనకి రీ ఇది అయితే రిజిస్ట్రేషనే కాబట్టి మనకి ఇది దీన్ని బట్టి లోన్ అయితే తీసుకోవచ్చు. అన్ని విధాలు కూడా బాగుంటుంది అనమాట. దీనికైతే అన్నీ కూడా ఎటువంటి లీగల్ ఇష్యూస్ అయితే ఏమి లేవండి. అదేవిధంగా మనకు వచ్చి ఈసీ కూడా అన్నీ ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం అనమాట. అవన్నీ కూడా క్లియర్గా చూసుకుని వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత అంతా నచ్చిన తర్వాత రేట్ అయితే మీరు కూర్చుని మాట్లాడుకుని దాన్ని బట్టి అయితే మనం తీసుకోవచ్చు. కంపల్సరీ దీంట్లో వచ్చేటప్పటికి ఏంటంటే ఒకవేళ ఎవరికైనా ఈ స్థలం చూడాలని అనుకుంటే కంపల్సరీ మాకైతే ఆహ్, వచ్చే ఒక రోజు ముందైతే మాకైతే క్లియర్‌గా చెప్పాలనమాట. అదేవిధంగా స్థలానికైతే వెయ్యి రూపాయలను, పొలాలకైతే ఆహ్, రెండు వేల రూపాయలు అయితే మాకు అడ్వాన్స్‌గా కొట్టడం కొట్టాలని మేమైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. అలా అయితేనే మేమైతే సైట్లు అయితే చూపించగలుగుతాం అనమాట. ఇంకోటేంటంటే మాకు ఇవ్వాల్సిన కమిషన్ కోసం మీరు డైరెక్ట్ కూడా అవ్వద్దండి. ఎందుకంటే మేము కంపల్సరీ ఎంత కష్టపడి తిరుగుతూ ఉంటాం కాబట్టి కంపల్సరీ మీరు ఒకవేళ చూపించిన తర్వాత డైరెక్ట్ అయిన పక్షాన మళ్ళీ దాని మీద చర్యలు కూడా తీసుకోవడం అయితే జరుగుతది. అది కూడా మీరందరూ కూడా గమనించాలి. ఇవన్నీ కూడా మీరు క్లియర్‌గా చూసుకొని దాన్ని బట్టి అవగాహన తెలుసుకుంటారని మేమైతే చెప్పడం అయితే జరుగుతుందనమాట. The best solution అండి. ఎవరైనా సైట్ తీసుకోవాలని అనుకుంటే తక్కువ బడ్జెట్‌లో ఇదైతే the best అని నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. పీస్‌ఫుల్ వాతావరణంలో మీకు ఒక మంచి సైట్ కావాలంటే ఇది the best అని నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే రోడ్డుకి కొంచెం డిస్టెన్స్‌లో ఉంది. అదే పచ్చని పొలాల మధ్యలో ఉంది కాబట్టి the best solution అని నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఎవరైనా తీసుకోవాలని అనుకుంటే ఈ సైట్ అయితే తీసుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మీ ఫ్లాట్స్ గాని, ఇల్లు ఇల్లు గాని అమ్మాలనుకుంటే కంపల్సరీ అయితే నాకైతే ఆహ్, ప్రమో ప్రమోషన్ అయితే మా యూట్యూబ్ ఛానెల్‌లో అయితే ప్రమోట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అదే విధంగా ది అయితే ఫ్రీ అండి. కాకపోతే ట్రావెలింగ్ ఎంత దూరం అయితే ఉన్నదో దానికైతే చార్జెస్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది. ఆహ్, తర్వాత వచ్చేటప్పటికి సేల్ అయిందనుకోండి, సేల్‌ని బట్టి మనకైతే కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరుగుతది. అది మా ద్వారా అయితే అదే యూట్యూబ్ ఛానెల్ ద్వారా చూసి వచ్చినా గానీ మేమైతే ఆహ్, అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేమైతే తీసుకోము. అది కూడా మీరందరూ కూడా గమనించాలనమాట. ఇవి మొత్తం అయితే మీరందరూ గమనించాల్సింది. కంపల్సరీ ఎవరైనా సైట్లు మీ అమ్మాలనుకున్న, పొలాలు అమ్మాలనుకున్నా, ఆహ్, లేకపోతే ఇల్లు అమ్మాలనుకున్నా ప్రమోషన్ అయితే చేపించుకోండి. ఇప్పుడు ఫ్లెక్స్‌లు పెట్టుకున్నంత మాత్రాన మనకు ఆ చుట్టుపక్కల తిరిగే వాళ్ళకే తెలుస్తదండి. అదే విధంగా ఇలా యూట్యూబ్ ఛానెల్‌లో పెట్టడం వల్ల కొన్ని వందలాది మంది నుంచి వేలాది మందికి, వేలాది మంది నుంచి లక్షలాది మందికి అయితే ఆహ్, వ్యూస్ వెళ్ళడం వెళ్తే జరుగుతది. కాబట్టి ఎవరైనా దాంట్లో కొనాలి అని అనుకున్న వాళ్ళకి కంపల్సరీ ఒక ఇంటిమేషన్ అయితే ఉండడం అయితే జరుగుతది. కాబట్టి కంపల్సరీ అప్పుడు మనకైతే కాల్ చేయడం అయితే జరుగుతది. కాబట్టి కంపల్సరీ అలా ప్రమోషన్ అయితే చేపించుకోవాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా మా ఛానల్ ఇమేజ్ వచ్చి వచ్చేటప్పటికి m g Raju real estate అనమాట. మాది అయితే tadikalapudi అండి. మా మొబైల్ నెంబర్ వచ్చేటప్పటికి nine five one five one zero one four double eight అనమాట. అది కూడా నా మొబైల్ నెంబరు. కాకపోతే మొబైల్ నెంబర్‌కి అయితే కాల్ అయితే చేయొద్దండి. వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. వాట్సాప్ మెసేజ్ చేస్తే మేము కన్ఫర్మ్‌గా వచ్చి అయితే మేమైతే అన్నీ చూడడం అయితే జరుగుతది. అది కూడా మీరు అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుచున్నానండి. నా ప్రాబ్లమ్స్ ఎందుకంటే ఎక్కువ మంది కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేయలేని పరిస్థితి అయితే రావడం అయితే జరుగుతుంది. వాట్సాప్ మెసేజ్ అయితే కంపల్సరీ నైట్ పూట అయితే మీకైతే అందరికైతే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా మీరు అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.